అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనం భాగవతంలోని ధేనుకాసుర వధ వృత్తాంతాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. ధేనుకుడు అనే రాక్షస సంహారం గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఉదయమే బలరామకృష్ణులు అలాగే ఇతర గోప బాలకులు ఆవులను తీసుకుని పక్కనే ఉన్న వనాల లోపలికి వెళ్ళారు. ఆనందంగా ఆవులు పచ్చిక మేస్తూ ఉన్నాయి. వీళ్ళు కాసేపు అలా కూర్చున్నారు, కాసేపు అటు ఇటు తిరిగారు. అసలు ఆ సమయంలో వీళ్ళు ఏం చేస్తుంటారు అన్నది మనం మరో సందర్భంలో ప్రత్యేకమైన వీడియోలో మాట్లాడుకుందాం. అంటే రాక్షస సంహారం లాంటివి ఏవీ లేని సందర్భాలలో ఆవులను తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ బలరాములు ఇతర గోప బాలకులు ఏం చేస్తుంటారు అన్నది కూడా భాగవతంలో అత్యద్భుతంగా వర్ణించబడింది. ఆ వర్ణన మనం మరో వీడియోలో చూద్దాం. ఇందులో ధేనుకాసుర వధ మాత్రమే మనం మాట్లాడుకుందాం. బలరామకృష్ణులు వాళ్ళేదో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో శ్రీదామ అనే పేరుగల మిత్రుడు, శ్రీదాముడు అందం, వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏం శ్రీదామ, ఏమిటి, ఏం కావాలి అని చెప్పి శ్రీకృష్ణుడు అడిగాడు. అంటే ఆ శ్రీదాముడిని చూడగానే అర్థమైపోయింది శ్రీకృష్ణునికి అతనికి ఏదో కావాలి అని. శ్రీదాముడొచ్చి వీళ్ళ పక్కన కూర్చున్నాడు. చెప్పడం మొదలుపెట్టాడు. కృష్ణ, బలరామా, మీకు తెలుసో లేదో, ఇక్కడికి అంటే మరీ దగ్గర కాదు, నడవాలి, కాస్త దూరమే నడవాలి. వెళితే అక్కడ తాటి చెట్లతో ఉన్న ఒక వనం ఉంది. పోతనైతే తాళ తరుస్ఫారంబగు వనమ్ము కలదు అని రాశాడు. తాళ అంటే తాటి వృక్షము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తాటి చెట్లు, తరు, తాళ తరు అంటే తాటి చెట్లు. ఆ వనం నిండా తాటి చెట్లే ఉంటాయి. అసలు తాటి పండ్లు ఉంటాయి కృష్ణ, బాబా బాబా బాబా, పండిన తాటి పండ్లు రాలి పడుతూ ఉంటాయి, తీసుకొని తినాలి. బాబా బాబా, అసలు ఇక చెప్పలేం కృష్ణ, ఎంత అద్భుతంగా ఉంటాయో అని అనడం నేను విన్నాను, నేనెప్పుడు తినలేదు అని చెప్పి అన్నాడు. ఎందుకు తినలేదు అన్న ప్రశ్న వస్తుంది కదా. వీళ్ళు ప్రశ్న వేయకముందే ఆ శ్రీరాముడు చెప్పడం మొదలుపెట్టాడు. కృష్ణ, అక్కడ ధేనుకుడు అని ఒక రాక్షసుడున్నాడు. ఎంత ధైర్యం ఉన్నవాళ్ళైనా సరే, ఎంత బలం ఉన్నవాళ్ళైనా సరే ఆ అడవి లోపలికి ప్రవేశించాలి అంటే భయపడుతూ ఉంటారు. ఆ ధేనుకుడు అనే రాక్షసుని గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా ఆ అరణ్యంలోకి అడుగు పెట్టరు, అసలు అటువైపు వెళ్ళరు. వాడు మహావీరుడు, మహాశూరుడు అంటుంటారు. అన్నట్టు ధేనుకుడు అంటే ఎలా ఉంటాడనుకుంటున్నావు? చాలామంది చెప్తుండగా నేను విన్నాను, మన పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే. వాడు ఖరాకారుండు అన్నాడు. ఖరాకారుండు అంటే ఖరము, గాడిద, గాడిద ఆకారంలో ఉంటాడు. ఏదో మనం వీధుల్లో చూసే సామాన్యమైన గాడిద లాంటి గాడిద కాదు, రాక్షస పళ్ళు, ఆ కోర పళ్ళు, రాక్షస గాడిద.
చాలా పెద్ద ఆకారం, భయంకరమైన ఆకారంతో ఉంటాడు. తెలియని వాళ్ళు ఎవరైనా సరే అటువైపు నుంచి వెళుతున్నారనుకో, వాళ్లను పట్టుకుని వాడు భక్షిస్తాడు, మనుషులను చంపి తింటాడు. వాడే కాదు, వాడి బంధువులు, వాడి కుటుంబం మొత్తం అలాగే రాక్షసులు గాడిదల ఆకారంలో ఉంటారు, రాకాసి గాడిదలు ఆ వనం నిండా ఉన్నారు. ఎవరైనా సరే అటువైపు నుంచి వెళ్ళారా ఇక ఆ వనం లోపల నుంచి మళ్ళీ బయటపడడం కష్టం. ఆ ధేనుకుని బారిన గాని వాడి బంధువుల బారిన గాని పడి మరణిస్తూ ఉంటారు. కానీ కృష్ణ, నేను ఆ వనం లోపలికి ఎప్పుడూ వెళ్ళలేదు, గాని కాస్త ఆ వనం దగ్గరగా అని కూడా చెప్పలేను, కాస్త దూరంగానే ఉండి చూశాను కృష్ణ 2-3 సార్లు. అసలు ఆ తాటి పండ్ల సువాసనలుంటాయి కృష్ణ, బాబ్బా మన ముక్కులకొచ్చి తాకుతూ ఉంటే ఎప్పుడు వెళ్ళి తిందామా, ఎప్పుడు వెళ్ళి తిందామా అని చెప్పి అనిపిస్తుంది. దూరం నుంచి చూస్తుంటేనే ఆ తాటి పండ్లు కనిపిస్తూ ఉంటాయి. అసలు మనం లెక్క పెట్టలేము, అన్ని పండ్లున్నాయి. ఇక వేలల్లో ఉన్నాయో లక్షలల్లో ఉన్నాయో అన్ని పండ్లు సువాసనలు ఆ వనం చుట్టూ వ్యాపించి ఉంటాయి. నిజానికి ఆ సువాసనల దెబ్బకే చాలామంది ఆ తాటి పండ్లు తిందాము అని చెప్పి ఆ వనం లోపలికి వెళుతూ ఉంటారు. బాటసారులు ఆ ధేనుకుని గురించి తెలియని వాళ్ళు లోపలికి వెళ్ళిన వాళ్లను వాడు పట్టి లాగడము, వాళ్లను పీక్కు తినడము, నరమాంస భక్షణ, మనుషులను చంపి తినడం, ఇది జరుగుతోంది కృష్ణ. శ్రీరాముడు ఇదంతా చెప్పాడు. కానీ శ్రీకృష్ణుడు గాని బలరాముడు గాని ఇంకా ఏం మాట్లాడలేదు. గమనిస్తూ ఉన్నారు శ్రీరాముణ్ణి. ఇప్పుడు చివరగా అన్నాడండి. అసలు ఇదంతా ఎందుకు చెప్పాడు శ్రీరాముడు? అది కీలకం కదా. పోతన ఒక చిన్న కందపద్యంలో పెట్టాడు. ఫలగంధము నాసాపుటముల జొచ్చి కలంచి చిత్తములగొనిపోయన్ ఫలముల నమలింపుడు మము బలియురకును మీకు దైత్యభటులడ్డంబే. <laughs> ఇది అసలు కీలకమైనటువంటిది. ఏమంటాడంటే శ్రీరాముడు, అసలు ఆ పండ్ల సువాసనలు మా నాసాపుటముల జొచ్చి అంటే మా ముక్కుల లోపలికి ప్రవేశిస్తున్నాయి, ఆ సువాసన వస్తోంది. ఆ సువాసన మమ్మల్ని ఏంటో అసలు కూర్చున్న చోట కూర్చొనివ్వడం లేదు, నించున్న చోట నించొనివ్వడం లేదు, మనసును అటు లాగేస్తోంది. ఏమిటి ఆ సువాసన? కాబట్టి ఎలాగైనా సరే ఆ తాటి పండ్లు మా చేత తినిపించండి మీరిద్దరు, మీరు మహాబలవంతులు. బలియురకును మీకు దైత్యభటులడ్డంబే అన్నాడు. మహాబలవంతులు మీరిద్దరు, బలరామకృష్ణులు. సామాన్యమైన రాక్షసులు, మామూలు రాక్షసులు లాంటి వాళ్ళు, వాళ్ళు మీకు అడ్డమా చెప్పండి అని శ్రీరాముడు అంటున్నాడు. చిన్నపిల్లలు మాట్లాడుకునే మాటలు ఎలా ఉంటాయో అలా పెట్టాడండి పోతన. అప్పటిదాకానేమో ధేనుకుడు అనే రాక్షసుడు మహాభయంకరుడు, మహాబలవంతుడు, నరమాంసభక్షణ చేస్తాడు, అవన్నీ వివరించాడు శ్రీరాముడు. తన పెద్దవాళ్ల నుంచి ఏమేమైతే విన్నాడో అవన్నీ వివరించాడు, తనకు తెలిసినవన్నీ.
కానీ చివరగా ఏమంటున్నాడు మళ్ళీ, ఈ చాపల్యం అండి, జిహ్వ చాపల్యము అంటాం. నాలుక దేన్నైనా సరే మనం జయించొచ్చు, కానీ నాలుకను జయించడం మాత్రం చాలా కష్టము అంటుంటారు మహానుభావులు, మహనీయులు, సంతుపురుషులు, సాధువులు కూడా నాలుకను జయించడానికి తమ జీవితాన్ని మొత్తం పరీక్ష కోసం వెచ్చించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమిటో తెలియదు, అట్నుంచి ఏవో జిలేబీలు ఏవో వెళ్తూ ఉంటాయి, నాలుక అలా లాగేస్తూ ఉంటుంది, తిను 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 అని చెప్పి చెప్తూ ఉంటుంది నాలుక. లడ్డూలు కనిపిస్తాయి, తిను తిను అంటుంది. ఇంకేదో సువాసన వస్తుంది, తిను తిను అని చెప్పి అంటూ ఉంటుంది. డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళని మనం గమనిస్తే డయాబెటీస్ వచ్చింది కదా అని చెప్పి మధురమైన పదార్థాల మీద వ్యామోహం ఏం తగ్గదు, తగ్గించుకోవడము అనేదే ఒక చాలా పెద్ద పరీక్ష అన్నమాట. ఇప్పుడు ఈ పిల్లోడు చూడండి, రాక్షసుడున్నాడని తెలుసు, భయంకరుడని తెలుసు, వాడొక్కడే లేడు, వాడి బంధువులతో సహా ఉన్నాడు. అంటే రాకాసి గాడిదలు మొత్తం ఆ వనంలో ఉన్నాయి అని కూడా తెలుసు, ఆ వనం లోపలికి తెలిసి ఎవరు వెళ్ళరు అని తెలుసు. అయినా సరే అన్నీ చెప్పి, మీ ఇద్దరూ బాగా బలవంతులు కదా, ఎలాగైనా సరే మా చేత ఆ పండ్లు తినిపించండి, అయినా రాక్షసులు మీకు లెక్క చెప్పండి అని ఈ శ్రీరాముడు అన్నాడు. శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరు చిరునవ్వులు చిందిస్తూ, సరే శ్రీరామ, నువ్వు ఇంతగా అడుగుతూ ఉంటే మేం కాదంటామా చెప్పు, అసలే నువ్వు మాకు మిత్రునివాయే, స్నేహితుడు అడుగుతూ ఉన్నాడు అంటే కాదు అని చెప్పి ఎలా అనగలం చెప్పు అని బలరామకృష్ణులు చిరునవ్వులు నవ్వారు. బలరాముడు శ్రీకృష్ణుని వైపు చూశాడు. శ్రీకృష్ణుడు ఇంకేమిటి చూసేది, పదా అన్నాడు. ఇద్దరు బయలుదేరారు. వాళ్ళ వెనకే ఈ గోప బాలురు బయలుదేరారు. వచ్చారు గాని వనం లోపలికి ప్రవేశించాలి అనంటే కొంచెం బెరుకుగానే ఉంది వీళ్లకు. ఇక బలరామకృష్ణులకేం బెరుకు, ఏం భయము? తాటి తోపు అందం, అరణ్యంలోనే ఒక భాగం అనుకోండి, ఏదో చిన్న భాగం కాదు అది కూడా. వరుసగా తాటి చెట్లు, వేలాది తాటి చెట్లు ఉన్నాయి, తాటి తోపులు. ఇద్దరు ఆ లోపలికి వచ్చారు. బలరాముడు లోపలికి వచ్చి రాగానే ఒక పెద్ద తాళ వృక్షాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ తాటి చెట్టును తన భుజ బలాన్ని మొత్తం ఉపయోగించి ఒక మదించిన ఏనుగు గనక తాటి చెట్లను ఊపినట్టుగా ఊపడం మొదలుపెట్టాడు. ఆ ఊపుకు తాటి చెట్టు పైన ఉన్న పండ్లు, పండిన పండ్లు ధబ్ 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 అని చెప్పి నేల మీద పడుతూ ఉన్నాయి. పోతన అన్నాడు, మత్తేభము భంగి పండ్లు మహిపై రాల్చెన్ అన్నాడు. అంటే ఏనుగు గనక వచ్చి ఒక వృక్షాన్ని కదిలిస్తే ఎలాగైతే వృక్షానికి ఉన్న పళ్ళు కింద పడతాయో అలా వృక్షాన్ని కదిలించి పళ్లను కింద పడేలా చేశాడు బలరాముడు అన్నాడు పోతన. ఇప్పుడు పళ్ళు కింద పడ్డాయి. పళ్ళు ఎప్పుడైతే కింద పడుతున్నాయో, ఆ శబ్దం ఎప్పుడైతే వినిపించిందో, దూరాన అక్కడెక్కడో ఉన్నాడండి ధేనుకుడు. వాడు విన్నాడు, ఓహో ఎవరో వనంలో ప్రవేశించారు, అయిపోయింది, వాడు ఎంత ఏంటో తేలుస్తాను, నరమాంస భక్షణ చేయడానికి నాకు అవకాశం కూడా వచ్చింది అని ఆ రాక్షసుడు దూరం నుంచి పరిగెత్తుకొని వస్తూ ఉన్నాడు. దబ్ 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 అని ఆ పరిగెత్తుకొని వస్తుంటే ఆ శబ్దానికి పక్కన ఉన్న చెట్లు మొత్తము ఊగుతూ ఉన్నాయి. అతి భయానకంగా ఉంది ఆ రాక్షసుని యొక్క కాళ్ల తాకిడి. నేల నేల మొత్తం అదిరిపోతోంది. అంటే ఒక రకంగా చూడండి, మనకు స్టీఫెన్ స్పీల్బర్గ్ గారు జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు ఎన్నో తీశారు. అందులో మనకు చూపించారు రాకాసి బల్లులు, ఒకప్పుడు డైనోసారస్లు. ఒక 10 డైనోసారస్లు పరిగెత్తుకొని వస్తుంటేనే పక్కనున్న భూమి మొత్తం అదురుతూ ఉండేది, తెలుసు కదా. అలాంటి పెద్ద పెద్ద డైనోసారస్లు, అలాంటి భారీ భారీ రాకాసి బల్లులు ఒకప్పుడు ఉండేవి. అంటే అది పరిగెత్తుకొని వస్తూ ఉంటే, అది ఎందుకు వాడు అందాం రాక్షసుడు, వాడు పరిగెత్తుకొని వస్తుంటే చుట్టుపక్కల భూమి మొత్తం అదిరిపోతోంది. దూరం నుంచి వాడు అలా కనిపిస్తూ ఉన్నాడు. భయంకరమైన చెవులు, వాడి తోక అతి భయానకంగా అటు ఇటు ఊగుతోంది. పళ్ళు పటపట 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 పట కొరుకుతూ ఉన్నాడు. వాడు దూసుకొని వచ్చాడు. ఈలోపు బలరామకృష్ణులున్నారు కదా అన్న ధైర్యంతో లోపలికి కొంతమంది గోపబాలకులు వచ్చి ఆ కింద ఉన్న పళ్లను టకటక టకటక ఏరుకుంటున్నారు. ఆ పళ్ళను తీసుకొని వాళ్ళ బయటికి పరిగెత్తొచ్చు అని. వాడు రావడం రావడమే బలరాముని యొక్క వక్షస్థలం మీద ఎగ్గిరొక తన్ను తన్నాడు ఆ రాక్షసుడు. బలరాముడి పరిస్థితి ఏంటండి, బలరాముడు అలా వెనక్కి విరుచుకుపడినట్టుగా విరుచుకుపడ్డాడు. అయితే రాక్షసుడు తన్నడం మాత్రమే కాదు, బలరాముని మీదికి అలా దూకి తన వాడి అయిన పళ్లతో బలరాముని శరీరాన్ని చీల్చి పారేయడానికి వాడు ప్రయత్నం చేశాడు. కానీ బలరాముడు సామాన్యుడు కాదు కదా, వాడికి అందుతాడా? మెరుపు వేగంతో బలరాముడు తప్పించుకున్నాడు. ఒక వైపుకు అలా దొర్లి పక్కకలా దూకాడు. రాక్షసునికి అసలు అర్థం కాలేదు. తన చేతపడి ఇంత వేగంగా తప్పించుకున్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అయినా సరే బలరాముడు ఏమన్నా పారిపోతాడా అని చెప్పి చూస్తే బలరాముడు పారిపోవడం లేదు. ఇప్పుడు వీడు రాక్షసుడు కొంత ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, పెద్ద పెద్ద వాళ్ళు రావడానికి ఇక్కడ భయపడతారు, పైగా పిల్లలు, ఈ పిల్లల్ని కొంతమందిని వెంటేసుకొని వచ్చినట్టుగా కనిపిస్తున్నారు వీళ్ళు. ఎవరిని? బలరామకృష్ణులు ఇద్దరిని అటు ఇటు చూస్తున్నాడు రాక్షసుడు. నా తన్ను తిన్న తర్వాత కూడా కిందపడి లేచాడు, పక్కకు దూకాడు, స్థిరంగా లేచి నిలబడ్డాడు, నా వైపు అలా చూస్తూనే ఉన్నాడు అని రాక్షసుడు ఒకంత ఆశ్చర్యపోయాడు. ఇక వెంటనే రాక్షసుడు తన ఆశ్చర్యం నుంచి తేరుకొని వాడి అయిన చూపులు చూస్తూ ఎగ్గిరి బలరాముణ్ణి తన్నడానికి ప్రయత్నం చేశాడు. తంతూ ఉన్నాడు. కానీ బలరాముడు అటు దూకుతున్నాడు, ఇటు దూకుతున్నాడు. రాక్షసుని యొక్క తన్నులు అంటే ఆ కాలి దెబ్బలు ఒక్కటి కూడా బలరామునికి తాకడం లేదు. అంటే రాక్షసుని యొక్క ఆ శక్తి మొత్తము క్రమక్రమంగా క్షీణిస్తోంది. అంటే ఏదో పులి గనక పంజా విసిరినట్టు గాడిద ఏం చేస్తుందండి, గాడిదపాసురుడు కాళ్ళు ఎత్తి తన్నడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ శక్తి మొత్తం చాలా సందర్భాలలో ఉపయోగించాడు. కానీ శక్తి నిర్వీర్యమైపోతోంది, బలరామునికి ఏమీ కావడం లేదు. ఓ పక్క ఇక రాక్షసునికి కోపం వచ్చింది. ఇప్పుడు బలరాముడండి చుర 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 రాక్షసుని వైపు చూశాడు. బలరాముణ్ణి చూస్తేనే భయం వేస్తుంది. బలరాముని యొక్క ఆ వదనార విందములో రౌద్రం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అంటే ఇక రాక్షసుని పని అయిపోయిందిరా అని చుట్టుపక్కనున్న గోప బాలురకు అర్థమైపోయింది. బలరాముడు కోపం అంటే ఎలా ఉంటుందండి? ఆదిశేషుని కోపం ఎలా ఉంటుంది చెప్పండి? మామూలుగానే ఆదిశేషుడు బుసలు కొడుతూ ఉంటాడు. అలాంటి ఆదిశేషునికి కోపం వస్తే ఎలా ఉంటుంది? రామాయణంలో చూడాలి. లక్ష్మణుని యొక్క కోపాన్ని ఎంత అద్భుతంగా వర్ణించాడో వాల్మీకి మహర్షి. పోతన రౌద్రాకారంబునా అని చెప్పి అన్నాడు. ఇక రాక్షసుడు బలరాముని వైపు అలా దూసుకొని వస్తున్నాడు. బలరాముడు అకస్మాత్తుగా అలా కిందికి వంగినట్టుగా వంగి ఠక్కున ఆ రాక్షసుని యొక్క నాలుగు కాళ్లను పట్టుకున్నాడు. చూడండి, నాలుగు కాళ్లను ఒకేసారి పట్టుకోవడము అనంటే ఇక ఎంత బలం ఉండాలో బలరామునికి, అది కూడా చిన్న వయస్సులో. నాలుగు కాళ్లతో ఆ గార్ధబాసురుణ్ణి అంటే ఆ ధేనుకుణ్ణి పైకి లేపాడు. రాక్షసుడు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. టన్నుల కొద్దీ బరువు ఉంటాడు ఆ రాక్షసుడు. నన్నేమిటి ఇంత సులభంగా పైకి లేపాడు ఈ పిల్లవాడు అన్నట్టు రాక్షసునికి అర్థం కాక ఓండ్ర పెడుతూ ఉన్నాడు, కేకలు పెడుతూ ఉన్నాడు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ బలరాముని పట్టు అండి, ఆదిశేషుని పట్టు ఎలా ఉంటుంది? ఒక పట్టు గట్టిగా పట్టాడు. నాలుగు కాళ్లను తన చేతులతో పట్టుకొని గిర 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 గిర్రన తిప్పి విసిరి కొట్టాడు ఆ రాక్షసుణ్ణి. అసలు ఆ గిరగిర గిరగిర తిప్పుతున్నప్పుడే రాక్షసునికి కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. ఆ విసిరి కొట్టడం కూడా ప్రచండ వేగంతో విసిరి కొట్టాడు బలరాముడు. ఈ ధేనుకుడు వచ్చి ఆ తాటి తోపులో ఉన్న ఒక బ్రహ్మాండమైన తాటి చెట్టుకు దబ్బని చెప్పి ఢీ కొట్టాడు. ఆ ఢీ కొట్టడంతో అంటే ఆ వేగానికి, బలరాముడు విసిరిన వేగానికి ఆ తాటి చెట్టుకు వీడు తాకడము, తాటి చెట్టు పెళపెళమని విరిగిపోయి ఆ పక్కనే ఉన్న ఇంకొక తాటి చెట్టు మీదకి కూలిపోయింది. ఎలా ఉంది అంటే ప్రచండ మారుతము అన్నాడు పోతన. మనకు విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు 200 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి, అవన్నీ మనం విన్నాం. విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా చూసే ఉంటారు. కొన్ని సందర్భాలలో తుఫాను వచ్చినప్పుడు ఆ గాలి ఎలా ఉంటుంది మనం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆ ప్రాంతంలో మనం చూడొచ్చు. పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు నేల కూలుతూ ఉంటాయి. కొబ్బరి చెట్ల కంటే కూడా చాలా దృఢంగా ఉంటాయి తాటి చెట్లు. తాటి చెట్టు కూలడం అన్నది అంత సులభంగా జరగదు. అలాంటి తాటి చెట్టు సుడిగాలి వచ్చి తాకితే దబ్బని కూలిపోయినట్టు కూలిపోయింది అన్నాడు పోతన. అదొకటే కాదు, ఈ చెట్టు మరో చెట్టు మీద పడితే ఈ చెట్టు ఆ చెట్టు రెండు చెట్లు కూడా నేల మీద కూలి కింద పడిపోయాయి. ఆ శబ్దం అతి భయానకంగా ఉంది. పిల్లలు వాళ్ళందరూ కేరింతలు కొడుతున్నారు, చూస్తున్నారు. ఆ రాక్షసుడు ఏమన్నా పైకి లేస్తాడా అంటే ఇంకేమిటి పైకి లేచేది, వాడు అయిపోయింది. వాడి శరీరంలో ఉన్న ఎముకలన్నీ నుజ్జు నుజ్జు అయిపోయాయి. ధేనుకుడు మరణించాడు. ఇంకా ఇప్పుడు ఆ రాక్షసుని యొక్క బంధువులు చెప్పాడు కదా శ్రీరాముడు, కేవలం ధేనుకుడు మాత్రమే లేడు, వాని బంధువులు కూడా ఉన్నారు రాక్షసులు ఆ వనంలో అని. వాళ్ళందరూ గార్దబాల రూపంలో, అంటే మళ్ళా వాడిలాగానే వాడి బంధువులు కదా, రాకాసి గాడిదలు, ఆ రూపాలలో కృష్ణుని మీదికి బలరాముని మీదికి దూసుకురావడం మొదలుపెట్టారు. ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు వేగంగా దూసుకొని వస్తూనే ఉన్నారు. ఓ పక్క కృష్ణుడు, మరో పక్క బలరాముడు. కిందికలా వంగినట్టుగా వంగడము, ప్రచండ వేగంతో ఆ గాడిదల యొక్క అంటే ఆ రాక్షసుల యొక్క వెనక కాళ్ళు పట్టుకోవడము, గిరగిర గిరగిర తిప్పడము, తాటి చెట్ల మీదికేసి విసిరి కొట్టడం, తాటి చెట్లు కుప్పగూలిపోవడం. అంటే ఒక్కొక్క రాక్షసుడు మరణిస్తున్నాడు. ప్రతి రాక్షసుడు మరణిస్తుంటే కనీసం 2 తాటి చెట్లు కుప్పగూలి కింద పడుతున్నాయి. రాక్షసుల యొక్క శరీరాలు ముక్కలు ముక్కలైపోయి గార్ధబాసురుల యొక్క శరీరాలు ఆ నేల మీద మొత్తం పడిపోయి ఉన్నాయి. పోతన అన్నాడండి, జలధర మాలావృతమైన మింటి మార్కిన్ వెలిగెన్ అన్నాడు. ఎలా ఉంది ధర భూమి అక్కడ అంటే, మేఘాల యొక్క ముక్కలు గనక ఆకాశంలో అక్కడొకటి ఇక్కడొకటి అక్కడొకటి ఇక్కడొకటి కనిపిస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది అన్నాడు పోతన. అంటే ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా రాక్షసుల యొక్క శరీరాలు పడిపోయి ఉన్నాయి. ఇంకేముంది, రాక్షస సంహారం జరిగింది, రాక్షసులు ఎవరూ లేరు. ఇక ఈ పిల్లలు ఇప్పుడు ప్రశాంతంగా, ఆహా నాకు ఆ చెట్టు తాటిపండ్లు కావాలంటే నాకు ఈ చెట్టు తాటిపండ్లు కావాలి అని కృష్ణుణ్ణి బలరాముణ్ణి అడుగుతూ ఉన్నారు. కృష్ణ బలరాములు సరే పదండి మిత్రులారా తిందురుగాని అని వాళ్ళకు కావాల్సిన తాటి చెట్ల దగ్గరికి తీసుకెళ్లి తమ బలంతో ఆ తాటి చెట్లను ఊపడం, తాటి పండ్లు కింద పడడం, ఆనందంగా పిల్లలు తాటి పండ్లను తనివి తీరా తినడము. కొంతమంది అయితే ఇక తమ వస్త్రాలలో కూడా కట్టుకుంటున్నారు. మా ఇంట్లో వాళ్ళకి ఇస్తాను, మా అమ్మకిస్తాను, మా నాన్నకిస్తాను, ఫలానా వాడు ఈరోజు రాలేదు, మన పక్కింట్లో ఉండే పిల్లవాడు, వాడి కోసం తీసుకెళతాను. ఒక్కొక్కరు తాటి పండ్లను మొత్తం కట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో దేవతలు ఆకాశంలో నిలబడి పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులు మ్రోగాయి. శ్రీకృష్ణుడు, బలరాముడు అలాగే ఇతర గోపాలకులు తమ పశువులన్నింటినీ తోలుకొని ప్రశాంతంగా తమ గోకులానికి తిరిగొచ్చారు. ఇక వీళ్ళిద్దరి గురించి పిల్లలు కథలు కథలుగా చెప్పారు. అసలమ్మా ఆ రాక్షసుడు ఎంత భయంకరంగా ఉన్నాడో తెలుసా, నాన్నగారి మిత్రుడు ఒకతను వెళ్ళాడే, అతను మళ్ళీ తిరిగి రాలేదు అని చెప్పి చెప్పారే. వామ్మో ఆ రాక్షసుల గురించి అన్ని కథలు విన్నాం అక్కడ, అసలు అటువైపు ఎవరు వెళ్ళకండ్రా అని చెప్పి పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు కదా. కృష్ణ బలరాములు ఆ వనంలోకి కూడా మనందరం ఆనందంగా వెళ్ళి తాటి పళ్లను తినగలిగే స్థితిని తీసుకొచ్చారు, రాక్షస సంహారం చేశారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకతను అస్సలు బలరాముడు ఒక రాక్షసుణ్ణి పట్టుకున్నాడు, రెండు కాళ్ళు పట్టుకుని వాణ్ణి విసిరి కొడితే చూడాలి, వాడు కుయ్యో ముర్రో కుయ్యో ముర్రో అని చెప్పి అన్నాడు రాక్షసుడు. అంతకుముందేమో మనుషులు భయపడేవాళ్ళు, కృష్ణ బలరాములు ఎప్పుడైతే వచ్చారో ఈ భూమి మీదికి రాక్షసులు భయపడుతూ ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక చూడండి, గోకులం మొత్తం ఆనందకరంగా ఒక పండగ వాతావరణం కనిపించింది. అసలే గోధూళి వేళ, అంటే గోవులు తమ తమ ఇళ్లకు వచ్చే వేళ. శ్రీకృష్ణుని మీద గోధూళి అలా పడి ఉంది, దుమ్ము పడి ఉంది ఆయన శరీరం మీద, ఆయన తల వెంట్రుకల మీద. ఆ దుమ్ములోనే నెమలి పింఛం ఆయన ధరించి ఉన్నాడు. నెమలి పింఛం మెరుస్తాంది. శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వులు చిందిస్తూ ప్రశాంతంగా ఆయన అలా నడిచి వస్తూ ఉంటే గోప బాలకులు, గోపికలు వాళ్ళందరూ అక్కడికొచ్చి నిలబడి ఒక్కసారి వేణుగానం చెయ్యి కృష్ణ, ఒకసారి వేణుగానం చెయ్యి అని చెప్పి అడిగారు. శ్రీకృష్ణుడు వేణుగానం చేశాడు. వేణుగానాన్ని వింటూ ప్రశాంతంగా తమ తమ ఇళ్లకు వెళ్ళి ఆనందంగా నిద్రించారు. ఇక యశోదామాత, రోహిణీమాత వాళ్ళ కుమారులిద్దరినీ దగ్గరికి తీసుకున్నారు. బలరామకృష్ణులిద్దరినీ కూర్చోబెట్టి వాళ్లకు నలుగు పెట్టి తలంటు పోశారు. ఆ తర్వాత మంచి మంచి సువాసనలు వెదజల్లే పుష్పాలను, గంధాలను తీసుకుని వచ్చి వారిని అలంకరించారు. ఆ తర్వాత వాళ్ళు చక్కటి దుస్తులు తొడుక్కొని తల్లులు పెట్టిన భోజనాన్ని తృప్తిగా తిని ఆనందంగా నిద్రపోయారు. ఇదండి ధేనుక సంహారము, ధేనుకాసుర సంహారము అని చెప్పి మనం పిలుస్తాం. బలరాముడు ధేనుకాసురుని సంహరించాడు. కానీ ఆ సంహరించడం వెనక ఎవరున్నారు అంటే మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మనే. నిజానికి బలరామునిలో కూడా శ్రీమన్నారాయణుని అంశ ఉన్నది అనేది మనకు పురాణాలు చెప్తున్నటువంటి సత్యము. సంపూర్ణమైన అంశ కాదు. దానికి సంబంధించి మనం మరోసారి మాట్లాడుకుందాం. దశావతారాలలో బలరాముణ్ణి కూడా ఒక అవతారంగా కీర్తించడం మనం గమనించొచ్చు. దశావతారాలంటే ఏమిటండి అని రకరకాల కన్ఫ్యూజన్స్ కూడా ఉన్నాయి మన జనాలలో. దాని గురించి కూడా మనం ఎప్పుడైనా సరే అవకాశం దొరికినప్పుడు మాట్లాడుకుందాం. అదే విషయం. ఓం హరయే నమః. ఓం హరయే నమః. ఓం హరయే నమః.